Welcome to Fair Media. ఇవాళ మీతో షేర్ చేసుకోవాలనుకున్నటువంటి ఏకైక అంశం అది వరంగల్కు సంబంధించిన అంశం. వరంగల్లో జరగబోయేటువంటి Waqf వ్యతిరేక చట్టానికి సంబంధించి జరగబోయేటువంటి బహిరంగ సభ, అనగా All India Muslim Personal Law Board నిర్వహించదలుచుకున్నటువంటి బహిరంగ సభకు ఎన్నో ఆటంకాలు, ఎన్నెన్నో ఆటంకాలు. నిన్న 3 గంటల వరకు కూడా సిపి వరంగల్ సిపి ఆఫీసులో ఈ యొక్క ముస్లిం పర్సనల్ లా బోర్డు యొక్క వరంగల్ చాప్టర్ ప్రెసిడెంట్ అయిన మౌలానా ఫసీయుద్దీన్, తర్వాత ఉన్నటువంటి సుభాన్, ఈ సుభాన్ కూడా ఈ యొక్క సభ్యుడే, ఇందులోపట ఈ అడ్హాక్ కమిటీకి కన్వీనర్ కూడా, ప్లస్ తనకు సంబంధించి ఒక లోకల్ ఆర్గనైజేషన్కు వీళ్ళు నడిపిస్తున్నారు. Muslim Unity and Development Movement అనే సంస్థను స్థాపించి గత సంవత్సరం నుండి ఇప్పటి వరకు కూడా కార్యకలాపాలు సాగిస్తున్నారు. వీళ్ళు ఫ్రంట్లో ఉండి police permission ఎందుకు రాలేదు, ఎందుకు జాప్యం జరుగుతుంది అని నిన్న పోలీస్ కమిషనర్ ఆఫీస్ 3 గంటల వరకు కూడా ఉన్నా తెలియజేయలేదు. అక్కడ సరైనటువంటి రెస్పాన్స్ కూడా రాలేదు. కాకపోతే వీళ్లకు చెప్పింది, మరొక తేదీకి మీ యొక్క బహిరంగ సభను మార్చుకోండి, ఈ యొక్క సభ ఇప్పుడున్న పరిస్థితులలో వరంగల్కు అనుకూలం కాదు అని సిపి చెప్పి చెప్పనట్టుగానే డీసీపీ ద్వారా చెప్పించి వీళ్ళు ఫోర్స్ చేసి మాకు ఎందుకు పర్మిషన్ ఇవ్వరు అని నిలదీసినప్పుడు ఆ యొక్క డీసీపీ సిపికి ఫోన్ చేసి మరొక తేదీ పెట్టుకోండి అని చెప్పిన తర్వాత వాళ్ళు విసిగి సాయంత్రం 7 గంటలకు సిపి ఆఫీసు నుండి తమ తమ ప్రాంతానికి వెళ్ళిపోయారు. కానీ ఇక్కడ ఒక ట్విస్ట్ జరిగింది. ఆ ట్విస్ట్ ఏంటంటే, ఇస్లామియా కాలేజ్ ఆవరణలో అప్పటికే ఏర్పాట్లు చేస్తున్నటువంటి వివిధ కమిటీలు మరియు కార్యకర్తలు, ముస్లింలు, యువత వీళ్ళందరూ కూడా జమయ్యి ఉన్నారు. ఎందుకనంటే రాత్రిళ్ళు చేయవలసినటువంటి ఏర్పాట్లు, అనగా ఇవాళ జరగబోయేటువంటి బహిరంగ సభకు చేస్తున్నటువంటి ఏర్పాట్లు, డయాస్ ఏర్పాటు కానీ, కుర్చీల ఏర్పాటు కానీ, వాటర్ కానీ, బ్యారికేడ్స్ కానీ, ఇతరత్రా ఉండవలసినటువంటి గ్యాలరీస్, ప్రెస్ మరియు విఐపి గ్యాలరీస్ మరియు ఆడియన్స్ గ్యాలరీ మరియు ఉమెన్ మరియు స్త్రీలకు ఏర్పాటు చేయవలసినటువంటి వాటిని నిర్వహించడం కోసం నిర్వాహకులు అక్కడ జమ అయి ఉండడం, ఈ పర్మిషన్ పోలీసులు ఇవ్వలేదు అని ముఖ్యమైనటువంటి వాళ్లకు తెలియడం, తెలిసిన తరువాత అక్కడ ఒక ఒక రకమైనటువంటి ఆందోళన కనబడింది. అక్కడ ఫేర్ మీడియా ప్రతినిధులు కూడా ఉన్నారు. గ్రౌండ్ పై ఉన్నప్పుడు చూసిన సందర్భాలు కూడా ఉన్నవి. కాబట్టి అక్కడ ఒక మట్వాడ పోలీస్ స్టేషన్కు సంబంధించినటువంటి పోలీసులు సిఐ మరియు ఎస్ఐ వచ్చి మీకు అనుమతి లేదు, మీరు మరొకసారి ఎప్పుడైనా బక్రీద్ తర్వాత పెట్టుకోండి అని మాకు ఆదేశాలున్నవి అని చెప్పడంతో ఆ యొక్క సభ నిర్వాహకులకు కానీ ముఖ్యంగా ఉన్నటువంటి వాళ్ళు కమిషనర్ ఆఫీసులోనే ఉన్నందున గ్రౌండ్లో వాళ్ళు రావడానికి లేట్ అయింది. లేట్ అయిన తరువాత ఫస్ట్ వచ్చినటువంటి ఎంఏ సుభాన్ అప్పటికీ పోలీసులు పర్మిషన్ ఇవ్వలేదు కాబట్టి ఏమి చేయాలని ఆలోచిస్తూనే తమకు సంబంధించినటువంటి వాళ్ళు వివిధ మార్గాల ద్వారా టీఆర్ఎస్ వాళ్ళు టీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు, మాజీ మంత్రులకు మరియు ఇతర నాయకులకు టీఆర్ఎస్ వాళ్ళు, అట్లాగే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది కానీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఏర్పాటు చేసినా కూడా మేము నిర్వహిస్తున్నటువంటి సభకు అనుమతి ఇవ్వకపోవడం ఏమిటి అనే సందేహంలో ఆందోళనలో అక్కడ కనబడ్డటువంటి యువత మీరు వీడియోలో కూడా చూడవచ్చు గ్రౌండ్. కాబట్టి అక్కడ ఒక రకమైనటువంటి ఆందోళనకరమైనటువంటి వాతావరణం ఏర్పడినటువంటి సందర్భంలో ఈ యొక్క కన్వీనర్ అయినటువంటి ఎంఏ సుభాన్ అక్కడ మొదటగా చేరి వాళ్ళనందరినీ అక్కడ జమ ఉన్నటువంటి యువకులను, యువతను మరియు ఆర్గనైజర్స్ అందరినీ పిలిచి అక్కడ పోలీసులు సిఐ మరియు ఎస్ఐ వాళ్లతో కూడా మాట్లాడి మీరు ఏ చట్ట ప్రకారంగా పర్మిషన్ ఇవ్వలేదు, ఇవ్వడం తర్వాత జరుపుకోండి అంటున్నారు, అసలు మీకు ఎవరు మిస్గైడ్ చేస్తున్నారు, మా సభను అడ్డుకోవడానికి ఎవరు మీరు, ఇప్పుడు వేల మందికి కమ్యూనికేట్ చేశాము, లక్షల రూపాయలు ఖర్చు పెట్టాము, ఇది ప్రజలకు సంబంధించినటువంటి ధనము, కాబట్టి మీరు ఎట్లా అనుమతిని ఎట్లా నిరాకరిస్తారు, మీరు నిరాకరించడానికి గల కారణాలు ఏంటి అని నిలదీసి ఒకానొక సందర్భంలో మేము ప్రాణాలైనా అర్పిస్తాం, ఇంతటి త్యాగాలకైనా ఒడిగడతాం, కానీ సభ జరిపి తీరుతాం అనబడేటువంటి ఎంఏ సుభాన్ యొక్క తీవ్రమైనటువంటి ఉద్విగ్నమైనటువంటి వాతావరణం ఏర్పడిన సందర్భంలో ఈ పోలీసు వాళ్ళు తమ ఇంటెలిజెన్స్ వాళ్ళు కూడా అక్కడ ఉన్నారు. వాళ్ళు ఫోన్లలోనే ఎక్కువసేపు కేటాయించి తర్జన భర్జన పడి వాస్తవంగా తర్జన భర్జన పడుతున్నట్టు కనబడింది. వాళ్ళు ఆందోళనకు కూడా గురయ్యారు. కానీ వాళ్ళు ఏమి చేయాలో పాలుపోక పై ఆఫీసర్ చెప్పినటువంటి విషయాలనే పాటించాలి కాబట్టి సిఐ కానీ, ఎస్ఐ కానీ, ఏసీపీ కానీ వీళ్ళు పాటించాల్సి ఉంటుంది. కాబట్టి వాళ్ళు పై ఆదేశాలు ఎవరైతే పెద్ద ఆఫీసర్స్ వాళ్లకు ఉన్నారో వాళ్ళు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారమే గ్రౌండ్లో ఉండడం జరిగింది. ఉన్న తర్వాత ఇటువైపున బహిరంగ సభలో ఆ గ్రౌండ్లోనే 200-300 మందిని అడ్రస్ చేస్తున్నటువంటి క్రమంలోనే సెటిలైట్ ఛానల్స్ మరియు సోషల్ మీడియాలో ఉన్నటువంటి యూట్యూబ్ ఛానల్స్ మరియు ఇండివిజువల్గా ఉన్నటువంటి వ్యక్తులు తమ తమ ఫోన్లలో అక్కడ ఉన్నటువంటి దృశ్యాలను రికార్డు చేయడం మొదలు పెట్టినటువంటి సందర్భంలో ఏ రకంగానైనా పర్మిషన్ ఇచ్చినా ఇవ్వకపోయినా మేము సభ జరిపి తీరుతాం, రేపు మేము ఏ ముఖం పెట్టుకొని ప్రజల్లో ఉండాలి, ఎందుకనంటే ప్రజలకు సంబంధించినటువంటి ఆస్తుల అమ్మకాలకు పెట్టుకున్నటువంటి ఈ యొక్క Waqf amendment act వ్యతిరేకంగా జరగబోయేటువంటి సభకు మా ప్రభుత్వము, మేము తెచ్చుకున్నటువంటి ప్రభుత్వము మాకు అనుమతి ఎలా నిరాకరిస్తుంది అని తీవ్రమైనటువంటి స్వరంతో మాట్లాడిన సందర్భాలు కూడా అక్కడ ఉన్నవి. అట్లాగే ప్రతిపక్ష పార్టీలుగా ఉన్నటువంటి టిఆర్ఎస్ వాళ్ళు కూడా ఈ సభను ఎట్లా అడ్డుకుంటారు, ఏ రకంగా అడ్డుకుంటారు, మాకు అధికారం ఉంది, అడిగే హక్కు ఉంది, మీరు జవాబు చెప్పాలి అని పోలీసు వాళ్ళతో కూడా వివాదానికి వాళ్ళు దిగారు. దిగినా కూడా ఎటువంటి జవాబు చెప్పాలో, ఏ రకమైన సమాధానం ఇవ్వాలో ఆ పోలీసులకు అంతుబట్టని పరిస్థితులలో సిపికి ఏ రకమైన ఫోన్లు పోయినాయో, ఏ రకమైన కమ్యూనికేషన్ జరిగిందో, ఏ రకమైన సంజ్ఞలను తీసుకున్నారో పోలీసు శాఖ వాళ్ళు, వాళ్ళను తప్పుపట్టడానికి ఇదంతా నేను చెప్పడం లేదు. కానీ ఇక్కడ అసలు జాప్యము అనుమతించడములో, సభ నిర్వహించుకోవడానికి అనుమతి ఇవ్వడములో జాప్యము ఎక్కడ జరిగింది, ఎందుకు జరిగింది, ఎవరు చేశారు అనబడేటువంటి మూడు ప్రశ్నలకు జవాబునే ఇక్కడ చెప్పే ప్రయత్నం చేస్తున్నాము. కాబట్టి ఆ రాత్రి అయినా కూడా అక్కడ రికార్డ్ చేయడం జరిగింది. వీడియోస్ను కంటిన్యూస్గా మేము అందిస్తూనే ఉన్నాము మా మిత్రులకు, మా శ్రేయోభిలాషులకు, మా వాళ్లకు సంబంధించి. మా వాళ్ళు అనగా ఏదైతే Waqf అమెండ్మెంట్ యాక్ట్కు సంబంధించి వ్యతిరేకంగా ఉన్నారో వాళ్లకు అనుకూలంగా ఉండడానికి ఎప్పుడు వెనక ఉండదు. క్షణ క్షణము కూడా మేము యూట్యూబ్ ఛానలే అయినా మేము ఫాలోఅప్లోనే ఉన్నాము. కానీ ఇప్పుడు ఈ యొక్క ప్రశ్నకు జవాబు ఎవరు చెప్పాలి? ఇక్కడ ఈ యొక్క జాప్యానికి సిపి ఆఫీస్ కానీ పోలీసు శాఖ కానీ ఎట్టి కోశన బాధ్యత కాదు, వాళ్ళది ఏ మాత్రం పొరపాటు లేదు.
లాస్ట్ చివరి నిమిషంలో 10 గంటల ప్రాంతానికి మళ్ళీ ఏసీపీ, సిఐ వీళ్ళందరూ వచ్చి మీరు సభ జరుపుకోండి, జాగ్రత్తగా జరుపుకోండి అని చెప్తూ, మీకు మీరు చేసుకోండి, మాకేమి అభ్యంతరం లేదు, కానీ మేము రిటర్న్గా అయితే ఇవ్వము, ఓరల్గానే ఇస్తాము, ఓరల్గా మీరు సభ జరుపుకోండి అని చెప్పిన తర్వాత అక్కడి వేడి వాతావరణము, ఉద్విగ్నమైనటువంటి వాతావరణము చల్లబడింది. చల్లబడిన తర్వాత అందరికీ కమ్యూనికేట్ చేస్తారు. అక్కడనే కొంతమంది పడుకున్నారు. రాత్రులు కూడా ఏర్పాట్లు చేయాలి కాబట్టి అక్కడ కమిటీస్ అన్నీ కూడా ఇప్పటి వరకు కూడా పని చేస్తూనే ఉన్నవి. కొంతమంది వస్తున్నారు, కొంతమంది పోతున్నారు. కానీ సభ జరగడానికి పోలీసు శాఖ చేసినటువంటి జాప్యము కాదు, పోలీసు శాఖ ఎవరి చెప్పు చేతల్లో ఉంది అంటే సూటి ప్రశ్న, స్పష్టమైన ప్రశ్న. ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వరంగల్ ఈస్ట్ ఎమ్మెల్యే, ఎమ్మెల్యే కాదు, ఎమ్మెల్యే కాకుండా మంత్రి వర్యులుగా ఉన్నటువంటి కొండా సురేఖ మరియు దంపతులు కొండా మురళీధర్రావు, వీళ్ళు చీఫ్ గెస్టులుగా వస్తున్నారు అని చెప్పి వాళ్ళు ఆ పోస్టర్ను కూడా రిలీజ్ చేశారు. అనగా వాళ్ళైతే ఈ ఆటంకానికి కారణం అస్సలే కాదు. అనగా కొండా దంపతులు కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ, కొండా సురేఖ కానీ ఈ యొక్క జాప్యానికి కారణం కాదు. ఎందుకంటే పోలీసు శాఖ అంతకంటే పై అధికారులు, మంత్రులు, ఎమ్మెల్యేల మాటలే వింటది కాబట్టి ఆ మాటకు కట్టుబడి ఉండడానికి ఇక్కడ మంత్రి అయితే కమిషనర్ను ఆదేశించలేదు. కాబట్టి ఎవరు ఆదేశించారు? పై స్థాయిలో ఉన్నటువంటి డీజీపీనా ఆదేశించడానికి వీలు లేదు, ముఖ్యమంత్రినా ఆదేశించడానికి వీలు లేదు. ఎందుకనంటే వాళ్ళ పనులు వాళ్ళకున్నవి, ఇది లోకల్ స్థాయిలో జరుగుతున్నటువంటి సభ కాబట్టి. ఇక్కడ కమిషనర్ ఆఫీసును ప్రభావితము చేయగలిగినటువంటి వ్యక్తి ఎవరు అంటే ఇక్కడ సూటి ప్రశ్నలు, జవాబు మనకి ఇక్కడే ఉంది. మనము జరుపుకున్నటువంటి సభ, ఇక్కడ జరగబోయేటువంటి సభ ఎక్కడ? Islamia college ground. ఈ ఇస్లామియా కాలేజ్ గ్రౌండ్ ఎవరి అనుమతి తీసుకోవాలి? అక్కడ ఎవరైనా సభ పెట్టాలనుకున్నా, ఎగ్జిబిషన్ పెట్టాలనుకున్నా, లేకుంటే ఇంకేమైనా సభలు పెట్టాలనుకున్నా కూడా అక్కడ ఉన్నటువంటి ఇస్లామియా ఎడ్యుకేషనల్ సొసైటీ పర్మిషన్ తీసుకోవాలి ఫార్మల్గా. ఈ యొక్క ఇస్లామియా ఎడ్యుకేషనల్ సొసైటీకి దరఖాస్తు పెట్టి దానికి తగినంత రుసుము ఇచ్చిన సందర్భములో కూడా వాళ్ళు అప్పటికి అనుమతి ఇస్తాము కానీ police permission తెచ్చుకోండి అని లిటిగేషన్ పెట్టినట్టు వార్తలు వచ్చినవి కూడా అక్కడ గ్రౌండ్లో ఉన్నాము కాబట్టి చెప్తున్నాము.
అనగా ఈ యొక్క ఇస్లామియా కాలేజీ యాజమాన్యానికి సంబంధించి ఆ యొక్క ఎడ్యుకేషనల్ సొసైటీకి ఉన్నటువంటి చైర్మన్ మొహమ్మద్ బషీరుద్దీన్. ఈ మొహమ్మద్ బషీరుద్దీన్కు డైరెక్ట్గా ఏమైనా ముస్లింలతో తగాదా ఉందా? అస్సలే లేదు, ఎలాంటి తగాదా లేదు. ఆయన నీట్ మనిషి, జాగ్రత్తగా ఉంటారు, సౌమ్యంగా కూడా ఉంటారు. కానీ ఒక వీక్నెస్ ఉంటుంది ప్రతి మనిషికి. తమకు నాయకులు ఎవరు అనే విషయంలో సందేహం లేదు. కొండా దంపతులకు కానీ కాంగ్రెస్ పార్టీకి కానీ విధేయులుగా ఉండేటువంటి వారే. అక్కడ ఆయన కూడా పొరపాటు జరిగిందని చెప్పడానికి లేదు, కానీ కారణం అవుతున్నారు అక్కడ. ఎందుకంటే ఇస్లామీయ ఎడ్యుకేషనల్ సొసైటీకి చైర్మన్గా ఉండడం వలన అదొకటి. ఇంకొక మాట, తాళం చెవులు, కీస్. అసలు వాస్తవంగా తెలంగాణ కాదు, దేశంలో ప్రపంచంలో కీస్ ఎవరి దగ్గర ఉంటాయి? మాకు తెలిసిందైతే ఆఫీసులలో మేము పని చేశాం కాబట్టి అటెండర్స్ దగ్గర, వాచ్మెన్ల దగ్గర ఉంటాయి తాళం చేతులు. ఈ తాళం చెవులు కూడా పెట్టుకున్నది కూడా కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ముస్లిం నాయకుడే. అనగా ఇక్కడ వాచ్మెన్ పని చేస్తున్నటువంటి ముస్లిం నాయకుడు ఒకరు, ఇస్లామియా కాలేజ్ ఎడ్యుకేషనల్ సొసైటీని నడిపిస్తున్నటువంటి వారు ఒకరు. వాళ్ళ ఉద్దేశంలో కూడా ఈ యొక్క సభను నిర్వీర్యము చేయాలి, అనుమతించవద్దు, ఈ యొక్క సభ నిర్వహణ జరగొద్దు అని వాళ్లకు కూడా లేదు. కానీ వాళ్ళు ఎవరి మాట వింటారు? వాళ్ళపై పోలీసు శాఖ వాళ్ళు కూడా ఎలాంటి ఒత్తిడి చేయలేదు. పోలీసు శాఖ ఇక్కడ ఏ మాత్రము తన పాత్ర లేదు ఇస్లామియా కాలేజీపై ఒత్తిడి తీసుకురావడంలో. కానీ ఈ యొక్క నైట్ వాచ్మెన్ గిరి చేస్తున్నటువంటి కాంగ్రెస్ నాయకుడైనటువంటి వరంగల్కు చెందిన వాడైనటువంటి వాని మీద కూడా పోలీసు శాఖ వాళ్ళు ఫోర్స్ చేయలేదు. మరి ఎవరు చేశారు? మరి ఇప్పుడు ఇక్కడ చేసినటువంటి వాళ్ళు ఎవరు? మంత్రి కంటే తెలంగాణలో ఈ యొక్క వరంగల్ ఈస్ట్కు సంబంధించి అంతకంటే పెద్ద హోదాలో ఉండగలిగినటువంటి వాళ్ళు, ప్రభుత్వాన్ని నడిపిస్తున్నటువంటి వాళ్ళలో ఒక మంత్రివర్గంలో ఉన్నటువంటి వాళ్ళు, ఒక మంత్రి ఎట్టి కోశన కూడా ఈ సభకు ఆటంకాలు కల్పించలేనప్పుడు మరి ఎవరు కల్పించారు? ఈ ప్రశ్నకు జవాబు ఎట్లా వస్తుంది అంటే, ఏ ప్రభుత్వము వచ్చినా అధికారములో తమకు తామే నాయకుడు, ముస్లింలకు తామే నాయకుడు, తాను ఒక్కడే నాయకుడు, తన ఒక్కడి నాయకత్వములో మాత్రమే ముస్లింలు పని చేయాలి అనేటువంటి ఒక ఈగో పెట్టుకొని, ఒక నిబంధన ఇంటర్నల్గా పెట్టుకొని, ఇది ఇప్పుడు అతని తండ్రి కాలములో తన కాలంలో ఇప్పుడు తనకు వారసుడిగా ప్రకటించుకున్నటువంటి వ్యక్తి కూడా ఇందుకు ప్రధాన బాధ్యుడుగా గ్రౌండ్లో మామూలు సగటు మనుషుల దగ్గర నుండి రాజకీయాల్లో కాస్త అనుభవం ఉన్నటువంటి వాళ్ళు కూడా అతని వైపే వేలెత్తి చూపెడుతున్నారు. అతను ఎవరు అంటే టిఆర్ఎస్ పార్టీలో అతనే అధికారంలో, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తనే, కానీ మంత్రి కంటే ఆ వ్యక్తి గొప్పవాడా అనేటువంటి ప్రశ్న ఇక్కడ ఈ యొక్క సభ నిర్వహణ సందర్భంగా బయట పడ్డట్టు ఇక్కడ కనబడుతుంది. కాబట్టి ఈ విషయాన్ని మేము ఖచ్చితంగానే చెప్తున్నాము. సిపికి ఇండైరెక్ట్గా ఇన్ఫ్లుయెన్స్ చేసినటువంటి వ్యక్తి ఈ యొక్క Waqf amendment act బహిరంగ సభను ఎందుకు వ్యతిరేకించినట్టు అంటే ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి సభ నిర్వాహకులైనటువంటి వాళ్ళు వరంగల్ కమిటీకి సంబంధించి వాళ్లకు మాత్రమే ఎందుకు ఇంత పెద్ద బహిరంగ సభను నా చెప్పు చేతల్లో ఉండాలి, నేను చెప్పినట్టు వినాలి అంటే ఇక్కడ All India Muslim Personal Law బోర్డుకు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మౌలానా ఫసీయుద్దీన్ కానీ, అట్లాగే ఎంఏ సుభాన్ కానీ, వీళ్ళు వాస్తవంగా డే అండ్ నైట్ వాళ్ళు పని చేస్తున్నారు. పని చేస్తున్న క్రమంలో వాళ్లకు ఉన్నటువంటి సంబంధాల రీత్యా ఈ యొక్క అంశం రీత్యా అంశాల వారీగా చూసుకున్నా కూడా వాళ్ళ వెనక ఉన్నటువంటి శక్తులు మరియు ప్రజలు వాళ్ళంతటా వాళ్ళు రావడానికి సిద్ధపడుతున్నప్పుడు ఆ యొక్క నాయకత్వానికి తాను మాత్రమే కింగ్, తాను చెప్పింది సిపి కూడా వింటారు, పోలీసు శాఖ కూడా నా అధీనంలో ఉంది అని ఫీల్ అయ్యి వెనక నుండి రాజకీయాలు నెరపి సిపి మీద ఇండైరెక్ట్ ఇన్ఫ్లుయెన్స్ తీసుకొని వచ్చినటువంటి వ్యక్తి పేరు నేను చెప్పగానే చెప్తున్నాను, కానీ చెప్తున్నాను పేరు మాత్రం చెప్పడం లేదు, ఎందుకంటే ఎవిడెన్స్ లేదు కాబట్టి. ఈ సిపికి ఫోన్లు చేసినటువంటి సందర్భంలో వాళ్ళు మాకు ఫోన్లు చెప్పరు, కానీ సిపి చెప్పినటువంటి జవాబులో కూడా నర్మగర్భంగా మీ వాళ్ళే ఈ యొక్క సభకు రెండు మాటలు మాట్లాడుతున్నారు అని చెప్పడం వెనుక ఎవరు అంటే ఒక రియల్టర్ వేషం, ఒక మఠాధిపతి వేషం, ఒక రాజకీయ నాయకుడి వేషం. ఏ పార్టీలోనైనా అతడే రాజకీయాలలో ఉండాలి, అతనే శాసించాలి అంటే అతన్ని నమ్మినటువంటి వాళ్ళ శిష్యగణం ఎందుకు అంటే పేదరికము ఆత్మను చంపేసి బతికేటువంటి నీచ స్థాయికి దిగజార్చదు అందరినీ. కానీ బిర్యానీలకు ఆశపడి మతాధిపతులు, ఈ యొక్క మసీదులకు ఉన్నటువంటి వాళ్ళు కూడా అతని చెప్పు చేతల్లో ఉండడానికి కారణము వాళ్ళ వ్యక్తిగతంగా ఉన్నటువంటి వీక్నెస్లే. కానీ ప్రజలు ఎప్పుడు ఒక నాయకుడి మోచేతి కింద ఉండరు. ప్రజలు ఎప్పుడూ ఎవరికి బానిసలు కాలేదు. ప్రపంచ చరిత్రే దానికి సాక్ష్యం. కాబట్టి ఈ యొక్క రెండు నాలుకల ధోరణి, ముందు ఒకటి వెనక ఒకటి చేసేటువంటి కుళ్ళు కపట రాజకీయ నాయకులను చెప్పాలి అంటే ఇది వరంగల్ ఈస్ట్లోనైతే లేడు ఆ ముస్లిం నాయకుడు కూడా, హనంకొండ ఏరియాకు సంబంధించి వరంగల్ వెస్ట్లో ఉన్నాడు. కానీ ఆ వెస్ట్లో కూడా కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయిని రాజేందర్ రెడ్డి ఎమ్మెల్యే ఉన్నాడు. కాబట్టి ఆయన ఎట్టి కోశన కూడా ఆ ఎవరికి తల వంచే వ్యక్తి కూడా కాదు. ఆయన కూడా రాజకీయాలలో ఉన్నాడు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి కాంగ్రెస్ ఎమ్మెల్యే కూడా తమ పేరును ప్రజలలో ఖరాబ్ చేసుకోవడానికి చేయడు. కాబట్టి ఆయన సౌమ్యుడు కాబట్టి ఆయన కూడా ఇందులో పడ్డ జోక్యం చేసుకోలేదు. కాబట్టి వరంగల్ వెస్ట్లో ఉన్నటువంటి ఒక ముస్లిం నాయకుడు, ఒక రియల్ ఎస్టేట్ నాయకుడు, పార్టీ మారినప్పుడల్లా అధికారం కేంద్రంలో అనగా రాష్ట్రంలో మారినప్పుడల్లా పార్టీలోకి మారి ప్రధానమైనటువంటి ఓ హోదాను పొందుతున్నటువంటి వ్యక్తి మాత్రమేనని తెలియజేస్తూ, అతని పేరు చెప్పే ధైర్యం లేదా అంటే ఎవిడెన్స్ లేదు కాబట్టి చెప్పడం లేదు. కాస్తంత ఎవిడెన్స్ ఉన్నా కూడా ఖచ్చితంగా చెప్పి తీరుతాం, ఏది ఏమి జరిగినా సరే అని మనవి చేస్తూ సెలవు.
फेयर मीडिया में आपका स्वागत है। हमारे चैनल को सब्सक्राइब करें और हमारे वीडियो देखें। हर अपडेट के लिए घंटी आइकन चालू करें। हम वास्तविक और निष्पक्ष समाचार और राजनीतिक अपडेट प्रदान करते हैं।